కామ్రేడ్స్, నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో అన్న అన్ని కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ నెల పన్నెండవ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశం కానున్నది. అందులో ముఖ్యంగా మంత్రి ఉపసంఘం ఏర్పాటు చేయాలని, నిరుద్యోగ సమస్య పరిష్కారం చేయడానికి ఒక వేదిక అమర్చాలని, అలాగే ఏడాదికి ఏదైతే నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారో, అలాగే ఇరవై లక్షల మందికి నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామన్నారో ఆ వాగ్దానాలు నెరవేర్చాలని, అలాగే ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి సుమారు మూడు లక్షల ఉద్యోగాలు కల్పనకు ప్రభుత్వం తక్షణమే ఈ అసెంబ్లీ సమావేశంలో నిర్ణయం తీసుకోవాలనేసి ఈ సందర్భంగా ముందస్తుగా నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ మంత్రి ఉపసంఘం ఏర్పాటు చేయకపోయినా అసెంబ్లీ సమావేశంలో చర్చకు నిరుద్యోగ సమస్యలు రాకపోతే మరింత ఉద్రిక్త చేస్తామనేసి నిరుద్యోగ సమస్యల మీద మరింత కఠినమైన ఉద్యమాలు, మిలిటెంట్ ఉద్యమాలకు కూడా తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాటలు నీటి మూటలోనే మారిపోయాయి. ఈరోజు ఏ ఒక్క వాగ్దానాన్ని పరిపూర్ణంగా నెరవేర్చకపోగా నిరుద్యోగ సమస్యలు కనీసం వాళ్ళ దృష్టికి కూడా తీసుకోపోయే ప్రయత్నం చేయడం లేదు. ఈరోజు ఒక నిరుద్యోగి వస్తా ఉన్నాడు, తన వయోపరిమితి దశాబ్ద కాలం నుంచి నిరుద్యోగం ప్రభుత్వ ఉద్యోగాల కోసం వేచి ఉండి మా వయోపరిమితి పెరిగిపోయింది, మాకు ఏజ్ రిలాక్సేషన్ కావాలని అంటా ఉన్నారు. మరొక ఏపీపీకి సంబంధించి తప్పుడు సర్వీసులతో ఇచ్చిన ఆ నోటిఫికేషన్ కోర్టులో ఉంది, దాని సరైన విధానాన్ని ప్రకటించమని ఏపీజీ ఎస్సీ అభ్యర్థులు చెప్తా ఉన్నారు. ఈరోజు నిరుద్యోగులు చూస్తా ఉంటే అడుగడుగున నిరు అంత నిరుద్యోగంతో చాలా బాధపడుతున్నారు. అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు నిరుద్యోగులు ఉద్యోగాలు రాకపోవడంతో ఆర్థిక హత్యలు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరింత కరువు జిల్లా అయిన అనంతపురం జిల్లాలో ఎటువంటి పరిశ్రమలు సరైనవి లేవు. ఇక్కడ నిరుద్యోగ వలసలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగి రావాలి. నిరుద్యోగ సమస్యలు పరిష్కరించడానికి ఒక వేదికను క్రియేట్ చేయాలి. మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి తక్షణమే నిరుద్యోగ సమస్యలతో పాటు ఏడాదికి ఇస్తా అన్న నాలుగు లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇవ్వాలని చేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏనున్న రానున్న కాలంలో అసెంబ్లీ సమస్య సమావేశాల్లో చర్చకు రాకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలకు అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో సన్నాహం కాబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.